హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning. నైటే వాకిలు చల్లి ముగ్గు పెట్టేసి ఇంకా పడుకున్నాను అనమాట. నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి 1 అయింది. అంటే ఈరోజు పెట్టిన వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా పడుకున్నాను అనమాట. 1 o'clock పడుకున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్. ఇంకా ఫస్ట్ లేడీస్కి లేవగానే ఫస్ట్ ఇంకెవరి సెంటిమెంట్ వాళ్ళకు ఉంటుంది కదా, ఫస్ట్ నేను లేవగానే నా చేతికున్న లక్ష్మీదేవి రింగుని చూసి ఆ తర్వాత పూజ గది డోర్లోంచి దేవుని ఫోటోలు చూసి కిచెన్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి డైలీ అంటే డైలీ రొటీన్ స్టార్ట్ అవుతుంది కదా లేడీస్కి. ఫస్ట్ ఏంది ఇంకా కుకింగ్ సెక్షన్ చేయందే లేడీస్కి రోజు గడవదనమాట. ఇంకా ఇక్కడైతే ఉప్మా, ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశాను. ఉప్మా కూడా కుక్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా అది మీకు చూపించలేదులేండి. ఇంకా లెఫ్ట్ సైడ్ బర్నర్ మీద అయితే ఇంకా కడాయి పెట్టేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్రెడీ బెండకాయ ఫ్రై పోపు అయితే పెట్టేశాను, ఇంకా బెండకాయలను అయితే వేయలేదు. పోపులోనేమో కొంచెం పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవి వేస్తాం కదా, అవైతే వేసాను. ఇంకా సిమ్లోనే పెట్టి పోపు అయితే చేస్తున్నాను అనమాట. ఈలోపు ఏంటంటే క్యారెట్ని అయితే తురుముతున్నాను. ఉప్మాలోకి క్యారెట్ని పీసులుగా వేస్తే తినరనమాట మా వాళ్ళు. క్యారెట్ని అయితే తురుముతున్నాను. ఇంకా తురిమిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను కదా, ఇంకా దానిపైన ఉప్మా మీద ఇట్లా చల్లేస్తే ఆ వేడికే ఉడికిపోద్ది అనమాట. ఇంకా మా నాని అయితే తను స్నానం చేశాడు, రెడీ అవుతున్నాడు అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, మెడిటేషన్ చేస్తున్నారేమో బహుశా, ఇంకా నేను అబ్జర్వ్ అయితే చేయలేదు. ఫస్ట్ నాకు మార్నింగ్ 6కి వస్తే 8కి కిచెన్ నుంచి బయటకు వస్తాను అనమాట. 2 అవర్స్ కంటిన్యూస్గా నాకు కిచెన్లోనే వర్క్ ఉంటుంది. ఇక క్యారెట్ తురమడం కూడా అయిపోయింది. ఇది ఉప్మాలో అయితే యాడ్ చేస్తాను. ఈరోజు మా వాళ్ళు తింటారో లేదో నాకైతే డౌటే. ఇంకేంటంటే ఓపిక లేక ఉప్మా అయితే చేశాను. ఉప్మా చేస్తే మా ఇంట్లో అసలు నడవదనమాట. నేను కూడా తిన్ను, వండుకున్న దాన్ని నేను కూడా తిన్నాను అనమాట. ఇంకా ఓపిక లేక తప్పనిసరి పరిస్థితి అయ్యి ఉప్మా అయితే కుక్ చేశాను. ఇంకా ఒక్కరోజే కదా, సరే అడ్జస్ట్ అవుదామనేసి ఉప్మా అయితే కుక్ చేశాను. ఇంకా మా వాళ్ళు ఏమంటారో ఏమో, మా చిన్ను అయితే లేవలేదు, మా నానినేమో మెడిటేషన్ చేస్తున్నారట్టుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బెండకాయ ఫ్రై కూడా, అంటే బెండకాయ ఫ్రై కోసం పోపు పెట్టాను కదా, ఆ పోపు అయితే మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయింది. నెక్స్ట్ ఇక్కడ బెండకాయలను అయితే వేసి ఒక మంచిగా మిక్స్ అయ్యేలా కలిపేసి మూత అయితే పెట్టట్లేదండి, నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసాను, ఎందుకంటే కొంచెం నిన్న క్యారెట్ పులుసు పెట్టాను కదా, మళ్ళీ ఈరోజు బెండకాయ పులుసు పెడితే తినరనేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ని ఉప్మా పైన చల్లేసి మూత పెడితే కొంచెం ఆవిరికి కుక్ అవుతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కొంచెం యాడ్ చేస్తాను.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈరోజు లేవగానే ఇంకా ఫస్ట్ మెయిన్ ఏంటంటే డోర్లే ఓపెన్ చేస్తాండి. ఎందుకంటే సమ్మర్ కదా, అసలు బాగా వేడిగా ఉంటుందన్నమాట. నైట్ అంతా డోర్లు క్లోజ్ చేసి ఉంటాయి కదా, అందుకని ముందు లేవగానే ఫస్ట్ డోర్లు అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, మంచి గ్రీన్ కలర్లో బెండకాయ ఫ్రై అవుతుంది, అటువైపు మంచి ఆరెంజ్ కలర్లో ఉప్మా. ఇంకా నెక్స్ట్ రైస్ కూడా కుక్ అయింది. మా నాన్న కోసం కొద్దిగా రైస్ అయితే ప్లేట్లో పెట్టేసి చల్లారబెట్టాను. నెక్స్ట్ ఇటువైపు వాషింగ్ కూడా వేసాను అనమాట. 6కి లేవగానే వాషింగ్ కూడా ఆన్ చేశాను. నిన్న బట్టలు వాషింగ్ వేయలేదనమాట. మొన్న నైట్ వేసిన బట్టలు నిన్న ఎండేసాను. ఇంకా ఈరోజు బట్టలు వేయాలి కదా, బట్టలు అయితే వేసాను. నెక్స్ట్ ఇక్కడ మా చిన్నునేమో బెడ్రూమ్ నుంచి వచ్చి దివాన్ కాట్ మీద పడుకుంటాడు. తనకి ఎప్పుడు అలవాటు అనమాట. బెడ్రూమ్ నుంచి వచ్చి హాల్లో ఉన్న దివాన్ కాట్ మీద పడుకొని లేస్తేనే తనకు తృప్తి అనమాట. ఇంకా తను లేవలేదని ఒక కిస్ పెట్టొచ్చాను. ఇంకా అటువైపు టర్న్ అయ్యి పడుకున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో అయితే లెమన్ అయితే ఇట్లా పిండుతున్నాను. ఉప్మాలో లెమన్ యాడ్ చేసిన కొంచెం టేస్ట్గా పుల్ల పుల్లగా ఉంటుంది కదా. ఇంకా అసలు ఉప్మా మనం ఎంత టేస్ట్గా చేసినా ఎందుకో తినాలనిపించదు. ఏదో ఫంక్షన్లో పోతే కొంచెం తినక తప్పదని తినడమే కానీ ఇంట్లో చేస్తే నడవదనమాట. నెక్స్ట్ ఇక్కడ నిమ్మకాయ కూడా పిండేసాను. ఇంకా మొత్తం మిక్స్ చేసి మా నాన్న మెడిటేషన్ చేసి వచ్చిన తర్వాత తనకి ప్లేట్లో పెట్టిస్తే ముందు తను తినేసి ఇంకా రెడీ అవుతాడనమాట డ్యూటీకి. ఈలోపు మా చిన్ను కూడా లేచి కూర్చున్నాడు. ఇంకా తన్నేమి ఇబ్బంది పెట్టలేదులేండి, ఎందుకంటే ఈరోజు కూడా హాలిడే ఇచ్చారు. నైటే వాట్సాప్ మెసేజ్ పెట్టారనమాట. ఇంకా లేచి వచ్చి గుడ్ మార్నింగ్ హాయ్ అని చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట నా దగ్గరికి. మా నాన్నకైతే ఉప్మా పెట్టించేసాను. ఇంకా మొన్న మామిడి ముక్కల పచ్చడి పెట్టాను కదా, అది కూడా వేసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ టమాటా రసం కోసమని, అంటే టమాటా చారు అంటారు కదా, టమాటా రసం కోసమని ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వాటర్లో వేసి ఒక 2-3 టైమ్స్ అయితే క్లీన్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి అయితే కొంచెం లావుగానే ఉన్నాయిలేండి, సన్నగా ఉంటే అసలు వద్దని చెప్తున్నాను అనమాట. అంటే కూరగాయలు అమ్మొస్తుంది కదా, తన దగ్గర సన్న మిర్చి తీసుకోవట్లేదు, లావు మిర్చి అయితేనే తీసుకుంటా అని చెప్పాను అనమాట. ఇంకా తన దగ్గర హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చేసి 40 రూపీస్ ఇచ్చింది. మంచి ఫ్రెష్గానే ఉన్నాయిలేండి. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. టమాటాలు అయితే దాదాపు తీసుకుని 20 డేస్ అయిందండి. మా ఇంట్లో టమాటాలు ఎక్కువగా సేల్ అవ్వవు. ఇంకా ఏదైనా చేసుకుంటే టమాటాతో కర్రీ నేను ఒక్కదానే తింటాను. ఇంకా బుజ్జగిస్తే మా చిన్ను కూడా తింటాడనమాట. కానీ మా నాని అయితే తినడు. ఇంకా మొదటి నుంచి అంతే. ఇంకేదైనా టమాటా రసం కానీ, టమాటా చట్నీ కానీ, టమాటా పుదీనా చట్నీ కానీ, మీల్ మేకర్ టమాటా చేస్తాను కదా, మళ్ళీ దోసకాయ ములక్కడ మీల్ మేకర్ టమాటా కూడా చేస్తాను కదా, అవి నేను మా చిన్నునే తింటాం కానీ మా నాని అయితే తిననమాట. ఇక్కడ టమాటాలు అయితే మంచిగా రెడ్ కలర్లో వచ్చాయన్నమాట. నేను టమాటాలు ఎప్పుడు తీసుకున్నా కూడా పచ్చివి తీసుకుంటాను. ఇంకా నాకు ఆ కేజీ సేల్ అయ్యేసరికి ఒక 20 డేస్ 15 డేస్ టైం పడుతుందన్నమాట. అందుకని పచ్చి తీసుకుంటే నేను వాడి అయిపోయేసరికి అవి పండిపోతాయి. అందుకని పచ్చి టమాటాలే తీసుకుంటాను. ఇంకా ఇవి ఇంకా లాస్ట్ అనమాట టమాటాలు. 15 డేస్ అయింది దాదాపు తీసుకొని. ఇంకా రెండో ఏమో మిగిలినాయి చిన్న టమాటాలు. ఇంకా నేను ఒక 5 టమాటాలు అట్లా తీసుకొని కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో వేసాను. టమాటా రసం ప్రిపేర్ చేద్దామనేసి. ఇంకా టమాటాలు ఏమో ఉడకబెడితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా మిక్సీ జార్లో వేసి ఒక తిప్పు తిప్పితే వెంటనే గ్రైండ్ అయిపోతుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బెండకాయ కర్రీ కూడా ఎండింగ్కి వచ్చింది. లాస్ట్లో ధనియా పౌడర్ అను కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలిపి అనమాట. ఫ్రై కూడా మంచిగా కుదిరింది. కాకపోతే ఏంటంటే వేడి మీద ఉప్పు కారం సరిగ్గా తెలియదండి. ఏ కర్రీ అయినా సరే కొంచెం చల్లారిన తర్వాత ఉప్పు కారం టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇంకా కారం అయితే సరిపోయింది కానీ ఉప్పు అయితే కొంచెం నేను తక్కువగానే వేస్తాను. మళ్ళీ కావాలంటే కలుపుతాను అనమాట. బెండకాయ కర్రీ అయింది, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు టమాటా రసం కోసమని పోపు పెట్టాలి కదా, ఇంకా అవన్నీ కట్ చేశాను. ఏది పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందే సీసాలోంచి ఒక స్పూన్ తీసి పక్కన పెట్టేసాను అనమాట. ఇక్కడేమో ఇంకా టమాటాలు అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఆ టమాటాలు అయితే ఇట్లా 2 పీసులే చేశానండి, చిన్న టమాటాలే కదా, 2 పీసులు కట్ చేశాను. మిక్సీ జార్లో వేస్తే వెంటనే గ్రైండ్ అవుతాయి కదా. చూడండి టమాటా ప్యూరీ మంచి కనకాంబరం కలర్లో వచ్చిందనమాట. మంచి కలర్, చూడడానికి చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ పోపు పెట్టేస్తే ఇంకా టమాటా రసం ఎక్కువ టైం పట్టదు అనమాట. మనం గ్రైండ్ చేస్తే ఎక్కువ టైం పట్టదు. అదే టమాటాలను ఉడకబెడితే ఎక్కువ టైం తీసుకుంటుంది. దీంట్లో కొంచెం పులుపు కోసం అయితే చింతపండు కూడా యాడ్ చేశాను. ఇక్కడ టమాటా రసం కోసమని ఇంకా పోపు కూడా పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మా చిన్ను లేచాడు. మా చిన్నుని బ్రష్ చేయమంటే ఇంకా కొద్దిసేపు ఆగమని చెప్పాడనమాట. ఇంకా మేమిద్దరం, నేను మా నాన్న అయితే పాలు తాగేసామన్నమాట. మా నాన్న పాలు తాగగానే వెంటనే ఇంకా స్నానానికి వెళ్ళిపోతాడు. స్నానం చేసి వచ్చి ఇంకా మెడిటేషన్ చేసిన తర్వాత అప్పుడు టిఫిన్ చేస్తాడనమాట. ఇంకా మా చిన్నునేమో బ్రష్ చేయలేదు, తన కోసం అయితే పాలు కప్లో పోసి ఇంకా ప్లేట్ పెట్టానమాట. ఇంకా పాలు చల్లారిపోతున్నాయి డాడీ బ్రష్ చేయమని చెప్పాను. ఒక 5 మినిట్స్ ఆగు మమ్మీ అని చెప్పాడనమాట. ఇంకా ఇక్కడ టమాటా రసం అయితే ఇక పోపు పెట్టాను కదా, ఆ ప్యూరిని టమాటా ప్యూరిని అయితే పోపులో యాడ్ చేశాను. ఒక 2 మినిట్స్ అట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ కలిపేసి ఇంకా అందులో ఉప్పు కారం పసుపు అవి వేస్తే ఇంకా అదే కుక్ అవుతుంది కదా. టమాటా రసానికి పెద్దగా వర్క్ ఏమి ఉండదులేండి, ఎందుకంటే వేరే కర్రీస్ అయితే మనం దగ్గరుండి కలుపుతుండాలి, ఎందుకంటే మాడిపోతుంది ఏమన్నా భయంతో కర్రీ వండేటప్పుడు పక్కనే ఉండాలి. కానీ టమాటా రసానికి అయితే ఇంకా మనం గ్రైండ్ చేసాను కాబట్టి ఇంకా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అందులో టేస్ట్ సరిపడా ఉప్పు కారం పసుపు వేసుకున్నామంటే ఒక 5 మినిట్స్ అయితే ఒక పొంగు వస్తుంది కదా, పొంగు రాగానే దించేయచ్చు అనమాట.
నెక్స్ట్ ఇక్కడ ఉప్పు కారం అయితే యాడ్ చేశాను. ఇంకా మూత పెడితే ఒక 5 మినిట్స్ అట్లా కుక్ చేసామనుకోండి, ఇంకా అదే ఉడికిపోద్ది. ఇంకా లాస్ట్లో ధనియా పౌడర్ కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే టమాటా రసం కూడా రెడీ అయినట్టే. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను టమాటా రసాన్ని పక్క స్టవ్ మీద పెట్టాను అనమాట. అంటే ఇటువైపు పెసరవడియాలు ఫ్రై చేద్దామనేసి ఇంకా ఇటువైపు అయితే కడాయి పెట్టాను. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పెసరవడియాలు కొంచెం ఏంటంటే టమాటా రసం ఉంది కదా, కొంచెం సైడ్ డిష్గా పెసరవడియాలు అయితే తింటుంటే బాగుంటాయనేసి ఇంకా పెసరవడియాలు గుర్తొచ్చేసి పెసరవడియాలు అయితే ఫ్రై చేస్తున్నాను. పెసరవడియాలు మన సమ్మర్లో పెట్టాను కదా, ఫిబ్రవరి ఎండింగ్లో 1 కేజీ పెట్టాను అనమాట. కేజీ పెట్టాను, మంచిగా వచ్చింది అనమాట. మినప వడియాలు కూడా పెడదాం అనుకున్నా కానీ ఇంకా అటు ఇటు తిరుగుళ్ళు, ఇటు ఫంక్షన్లు అటు వచ్చేసరికి ఇంకా ఇంట్రెస్ట్ పోయింది. చూడాలి ఇంకా ఈ మధ్యకాలంలో ఏమైనా పెట్టాలి. కాకపోతే ఏంటంటే ఈ ఎండలకు భయపడి ఒక్కదాన్నే కాబట్టి పెట్టాలంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. ఇంకా ఏ వర్క్ చేసినా ఒక్కదాన్నే కదా, ఇంకా మళ్ళీ నీరసం అయిపోతే మళ్ళీ కష్టం అనేసి కొంచెం ఆలోచిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా పెసరవడియాలు అయితే ఒక్కొక్కటి కడాయిలో వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ కడాయి ఏమో చిన్న కళాయి, చిన్న కడాయి అయినా కొంచెం పోపు కానీ పప్పు పోపు పెట్టుకోవడానికైనా చట్నీలు పోపు పెట్టుకోవడానికైనా మంచిగా కుక్ అవుతుందిలేండి. మరీ చిన్నదేం కాదు, మీడియం సైజుగా ఉంటుందన్నమాట. దీనికన్నా చిన్న కళాయి అయితే చట్నీలకు ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట ఆ కడాయిని అయితే. ఇంకా ఇదైతే మీడియం కళాయి. ఇంకా పెద్ద కడాయి ఉంది కానీ కొంచెం ఇంకా చుట్టూ బాగా బ్లాక్ అయిపోయిందనమాట. ఇంకా అందుకే కొంచెం అది దానిలో కుక్ చేయాలన్నా కూడా ఇంకా చుట్టూ నల్లగా కనిపిస్తుంది అనేసి ఇక వాడలేదు. అది కూడా వాడతాను కానీ కొంచెం పక్కన పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులో అయితే ఈ పెసరవడియాలు అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. కానీ పెసరవడియాలు కూడా మంచి పర్ఫెక్ట్గా వచ్చాయండి. కొంచెం ఏంటంటే ఇట్లా రసం కానీ సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇట్లా పెట్టుకున్నప్పుడు పెసరవడియాలు కానీ ఏదైనా మినప వడియాలు కానీ ఇంకా చల్లమిరపకాయలు కానీ అట్లా సైడ్ డిష్గా ఉంటే తినడానికి టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ పెసరవడియాలు అయితే వేయించాను. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశాను అనమాట. ఇటువైపు ఇంకా ఇది టమాటా రసం పెట్టాను కదా, అది కూడా అయింది, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. నెక్స్ట్ మా నానికి అయితే బాక్స్ కట్టేసాను. ఇంకా తను రెడీ అయ్యి డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా చిన్న బ్రష్ చేసుకుని వచ్చాడనమాట. ఇంకా తను ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టమన్నాడు. ఇంకా ఈ లోపే చెత్తబండి విజులు వినిపించేసరికి బయటకు వచ్చి చూసి మళ్ళీ లోపలికి వెళ్ళాను. ఇంకా లోపల చెత్త ఉందిలేండి షింక్ దగ్గర. ఇంకా ఆ చెత్తను తీసుకురావడానికి అయితే వెళ్ళి ఇంకా అదంతా డస్ట్బిన్లో పెట్టేసి, ఇంకా చెత్త వచ్చింది కదా చెత్త బండి ఆయనకి వేస్తే ఇంకా చెత్త బండిలో వేసుకొని వెళ్ళిపోతాడు కదా. ఇంకా బయట అయితే ఒక బకెట్ ఉంది, అంటే బయట వాకిలో చల్లినప్పుడు ఇంకా ఊడ్చినప్పుడు చెత్త ఉంటుంది కదా, ఆ చెత్తని అక్కడ బకెట్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆ బకెట్లో ఉన్న చెత్త అయితే చెత్త బండిలో వేసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా లోపల ఒకటి ఉంటుంది కదా చెత్త, ఇంకా ఆ చెత్తనైతే నేను తీసుకుపోయి తనకిస్తే చెత్త బండిలో వేసుకొని వెళ్ళిపోతాడు. టిఫిన్ అప్పుడే పెట్టుకున్నాను అనమాట. మా చిన్నుకు పెట్టి ఇంకా నేను కూడా తిందామని స్టార్ట్ చేశాను. ఈలోపే చెత్తబండి వచ్చింది. ఎప్పుడు అంతేనండి, ఎప్పుడు కూడా టిఫిన్ అయితే తృప్తిగా తిన్ననమాట. కూరగాయలు ఆమె వస్తుంది, లేదంటే చెత్తబండి వస్తుంది, ఎవరో ఒకరు వస్తారనమాట. ఇంకా ఇంట్లో ఒకదాన్ని కాబట్టి ఇంకా ఏదైనా నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా, తప్పదు. ఇంకా చెత్త అయితే వేశాను. డస్ట్బిన్ కూడా నీట్గానే ఉంది, ఎందుకంటే కవర్లో ప్యాక్ చేసి పెడతాను కదా, ఇంకా నీట్గానే ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా అదే రైట్ హ్యాండ్తో ఉప్మా తినడం స్టార్ట్ చేశాను. ఈ లోపు వచ్చాడనమాట. ఇంకా చేయి కడుక్కునే లోపే తను బండి ముందుకు వెళ్ళిపోయింది. ఇంకా వెళ్తాడేమో అని ఇంక అట్లనే వచ్చాయనమాట. ఇంకా తర్వాత చెయ్యి అయితే క్లీన్ చేసుకొని వచ్చి ఇంకా గేట్ అయితే లాక్ పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మల్లె చెట్టు కొంచెం వంగిపోయినట్టుంది, దానికి పైన ఇట్లా తాడు కట్టేసి డాబా మీదకి లాగాను. కానీ మరి పిల్లలు ఆడడం వల్ల ఏమన్నా గుంజారో ఏమో కొంచెం లూజ్ అయ్యి తీగ ఇట్లా కిందకి జారిందనమాట. ఇంకా అదే చూస్తున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ కూడా పోసొచ్చానమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా టిఫిన్ అయితే చెయ్యాలి. ఎండ చూడండి, లైటింగ్ బాగానే ఉంది కదా. ఇంకా నేనైతే ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఎప్పుడు గేట్ లాక్ వేసుకునే ఉంటాను, ఎందుకంటే ఎవరో ఒకరు వస్తారు. ఇంకా మనం ఏదైనా పనిలో ఉంటే ఇక డైరెక్ట్గా వచ్చేస్తారనమాట. అందుకని నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి గేట్ అయితే లాక్ పెట్టుకుంటాను. టిఫిన్ తినేలోపు మళ్ళీ కూరగాయలు ఆమె వచ్చింది. ఇంకా మళ్ళీ తన హార్న్ కొడితే చేయి కడుక్కొని మళ్ళీ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. కూరగాయలు మొత్తం ఒక 200 ఏమో అయినాయి. ఇంకా అవన్నీ అక్కనే టీపాయ్ దగ్గర పెట్టేసి టిఫిన్ తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా చిన్ను అయితే తింటున్నాడు, ఇక నేను కూడా తిన్నాను. ఇంకా నెక్స్ట్ స్నానం చేసి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు మా లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై, టమాటా రసం, ఇంకా సైడ్ డిష్గా అయితే పెసరవడియాలు. ఇంకా ఈరోజు లంచ్ అయితే ఇది. మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.